కీర్తనల గ్రంథము నూట పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు ఐగుప్తులో నుండి ఇస్రాయేలు అన్య భాష జనులలో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను ఇస్రాయేలు ఆయనకు రాజ్యమాయను సముద్రము దానిని చూచి పారిపోయెను యోర్ధను నది వెనుకకు మల్లెను కొండలు పొట్టేళ్లవలెను గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను సముద్రమా నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది యోర్ధాను నీవు వెనుకకు మల్లుటకు నీకేమి తటస్థించినది కొండలారా మీరు పొట్టేళ్ల వలెను గుట్టలారా మీరు గొర్రె పిల్లల వలెను గంతులు వేయుటకు మీకేమి సంభవించినది భూమి ప్రభువు సన్నిధిని యాకోబు దేవుని సన్నిధిని వనుకుము ఆయన బండను నీటి మడుగుగానూ చెకుముకి రాతి బండను నీటి ఊటలుగానూ చేయవాడు ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి